అందరికీ నమస్కారం. సర్వసాధారణ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఎన్నికల్లో భాగంగా మనం 18వ తారీఖున పలమనేరు నియోజకవర్గంలో వెంకటే గౌడ నామినేషన్ వేయాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా గౌరవ పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరియు పార్లమెంట్ సభ్యులు రెడ్డప్పన్న గారి ఆధ్వర్యంలో నామినేషన్ కార్యక్రమం జరుపుకుంటున్నాం. కాబట్టి పలమనేరు నియోజకవర్గ పుర ప్రజలందరూ, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు మరియు సింగిల్ విండో అధ్యక్షులు, నామినేటెడ్ పదవుల్లో ఉన్న వివిధ హోదాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్స్, గృహసారథులు, గ్రామ సచివాలయ కన్వీనర్లు అందరూ కూడా ఈ ప్రోగ్రాం దిగ్విజయంగా చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. పలమనేరు ప్రజలకు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ నెల 18వ తేదీ అనగా గురువారం నాడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నాను. మీరందరూ కూడా 11 గంటలకి తప్పకుండా హాజరయ్యి నన్ను ఆశీర్వదించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విచ్చేస్తున్నారు. అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ వాసన్న గారు విచ్చేస్తున్నారు. ఎంపీ రెడ్డప్పన్న గారు మరియు అదేవిధంగా మన 5 మండలాల జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగమై ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా విచ్చేసి ఇది ఓం శక్తి గుడి దగ్గర నుంచి పలమనేరు పట్టణంలోకి ర్యాలీగా వచ్చి మన పలమనేరు పట్టణంలో పోలీస్ స్టేషన్ ముందర మీటింగ్ పెట్టడం జరిగింది. అందరూ కూడా విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాను.